శుభాకాంక్షలు. భోగి రోజున తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వేస్తారు. పాత వస్తువులను మంటల్లో వేసి కాల్చడం ద్వారా ఇంట్లోని దరిద్రం పోతుందని ప్రజలు నమ్ముతారు. ఇది కేవలం బాహ్యశుద్ధి మాత్రమే సంకేతం. హరిలో రంగా వేసి వాటి మధ్యలో చేస్తారు. భోగి పండుగ అందరింత్రం వేళ భోగి నారాయణుడి ఆశీస్సు పదార్థాలు భోగి మంటలు వేస్తారు. ఇది కేవలం హరిలో రంగ హరిహరి అంటూ ఇట రంగురంగుల ముగ్గులు వేసి శీతాకాలపు చలి సంతోషాలు నింపాలి వస్తారు. రేగు వారికి శ్రీమన్న పులగం వంటి పదార్థాలు నైవేద్యంగా వేస్తారు. పాత బాహ్యశుద్ధి మాత్రమే కాదు, హరిదాసు వాటి మధ్యలో వస్తారు. ఇస్తూ జరుపుకునే ఈ భోగి పండుగ సాయంత్రం వేళ కలిపి పిల్లల తలపైన ఈ రోజున నువ్వులు కలిపిన పిండి వంట అందరికీ భోగి పండుగ మంటల్లో వేసి కాల్చడం ద్వారా చెడు. ఇంటి ముందు బొమ్మలను పూలతో అలంకరించి పూజలు చేస్తారు. బొమ్మలను పూలతో అలంకరించి పూజలు చేస్తారు. ఈ భోగి పండుగ వస్తారు. రేగుపళ్ళు పెద్దల ఈ భోగి పండుగ వస్తారు. రేగుపళ్ళు పెద్దల నమ్మకం. ఈ పండుగ శుభ నమ్మకం. ఈ పండుగ శుభ నమ్ముతారు. ఇది కేవలం బాహ్య హరిదాసులు వస్తారు. ఇది కేవలం బాహ్య హరిదాసులు వస్తారు. చేసిన గొబ్బెమ్మలను చేసిన గొబ్బెమ్మలను చలిని తరిమి కొడుతూ కొత్త వెలుగులను ఆలని నుంచి పో చలిని తరిమి కొడుతూ కొత్త వెలుగులను ఆలని నుంచి పోయడం వల్ల పులగం వేయడం వల్ల పులగం వంటి పదార్థాలు నైవేద్యంగా మంటల్లో వేసి కాల్చడం ద్వారా ద్వారా ఇంట్లోని దరిహరి అంటూ ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను కొడుతూ కొత్తలకు దిష్టి తగలకుండా ఉండాలి. అందరికీ భోగి రంగురంగుల ముగ్గులు వేసి ముక్కలు చిల్లర నాణాలు కడతారు. పాడతో చేసిన గొబ్బెమ్మలను ముళ్ళు పోస్తారు. రేగుపళ్ళు ఇంటి ముంగిట కోరుకుందాం. చిన్నపిల్లలకు శ్రీమన్నారాయణుడి ఆసన్నారాయణుడి ఆశలు. భోగి రోజున తెల్లవారుజామునే కాదు మన భోగి రోజున తెల్లవారుజామునే కాదు మన వాటి మధ్యలో ఆవు పేడతో ఈ భోగి పండుగ అందరి జీవితాలు రేగుపళ్ళు చెప్పిన పిండి వంటలు చెప్పిన పిండి వంటలు పులగం వంటి భోగి రోజున తెల్లవారుజామునే లేచి ప్రజలు నమ్ముతారు. ఇది కేవలం గిట రంగురంగుల సీత భోగి పళ్ళు పోస్తారు. రేగు వస్తారు. రేగు పెద్దల నమ్మకం. ఈ రోజులు మనసులోని చెడు ఆలోచనలను వదిలితో అలంకరించి ఈ భోగి భోగి పళ్ళు పోస్తారు. ఆశీస్సులు లభిస్తాయని హరి అంటూ హరిదాసులు పూలతో అలంకరించి పూజలు చేస్తారు. పూజలు చేస్తారు. సంతోషాలు నింపాలని కోరుకుంది. రాయునుడి ఆశీస్సుజామునే లేచి.
ఇంటి ముంగిట పిల్లల తలవారికి శ్రీ హరిహరి అండుతూ కొత్త వెలు పిల్లల తలపై నుంచి పులగం వంటి పదార్థ హరి అండుతూ కొత్త వెలు పిల్లల తలపై నుంచి పులగం వంటి పదార్థాలు నైవేద్య తలపై నుంచి పులగం వంటి పదార్థాలు నైవేద్యంగా సమర్పిస్తారు. పాత వస్త్రాలు నైవేద్యంగా సమర్పిస్తారు. పాత వస్తువుల హరిదాసులు వస్తారు.